మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున వందనాలు తెలియజేస్తున్నామండి. మన యొక్క బైబిల్ క్లాస్ని ప్రారంభించుకుందాము. చాలామంది హెబ్రూ లాంగ్వేజ్ నేర్చుకోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి మన యొక్క bible facts of COC ఒక ఛానల్లో బైబిల్ అనగా హెబ్రూ లాంగ్వేజ్ నేర్పించడం జరుగుతుంది. కాబట్టి ఎంతమంది అయితే హెబ్రూ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నారో శ్రద్ధగా విని నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. కాబట్టి దీనికి ముందు వీడియోలో ఆలెఫ్, బెత్, వెత్, గిమెల్, దాలెత్ ఈ యొక్క 4 అక్షరాల గురించి వాటి అర్థాలు రాయటం జరిగింది. కాబట్టి దాని కంటిన్యూషన్గా ఈ యొక్క అక్షరాలు నేను మీకు ఇప్పుడు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి మొదటిగా 4 అక్షరాలు రాసి చూపిస్తాను మీకు నేను. ఆలెఫ్, బెత్, గిమెల్, దాలెత్. ఈ 4 అక్షరాల గురించి ముందు వీడియోలో వీటి వీటి అర్థాలు చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి ముందు వీడియో అనేది ఈ ఛానల్ వీడియో ఇప్పుడు చేసే వీడియోకి లింక్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి ముందు వీడియో చూడాలనుకుంటే ఆ లింక్ని ఓపెన్ చేస్తే మీకు ఈ యొక్క వీడియో చూడటం జరుగుతుంది. కాబట్టి దీని కంటిన్యూషన్గా నెక్స్ట్ వర్డ్స్ని ఏమని పిలవటం జరిగింది, వాటికి అర్థాలు ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను నేర్పిస్తాను. శ్రద్ధగా నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. హాయ్, వావ్, జైన్, హెత్. హాయ్, వావ్, జైన్, హెత్. అర్థమవుతుందండి ఈ యొక్క పదాలు హాయ్, వావ్, జైన్, హెత్. ఈ యొక్క పూర్తిగా రాస్తాను పదాలు. హాయ్, హాయ్ అన్నమాట. ఈ యొక్క పదాన్ని పూర్తిగా పలకాలంటే ఈ యొక్క పదాలతో రాయటం జరిగింది మీకు నేను. హాయ్. ఇప్పుడు వావ్, వావ్, మీకు నేను వావ్ అని రాయటం జరిగింది. జైన్, జైన్ అన్నమాట. ఇది హెత్, హెత్ అన్నమాట. ఇది హెత్ అన్నమాట. అర్థమవుతుందండి? హైన్, వావ్, జైన్, హెత్. ఈ యొక్క నాలుగు పదాలకి మీకు నేను అర్థాలు అనేది తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి శ్రద్ధగా విని నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. హాయిన్ అనగా కిటికీ. హాయిన్ అనగా కిటికీ. అర్థమవుతుందండి? హాయిన్ అనగా కిటికీ అన్నమాట. మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే హాయిన్ అనగా కిటికీ, వావ్ అనగా ఆధారంగా ఉంచబడేదాన్ని వావ్ అంటారు అన్నమాట. అర్థమవుతుందండి? ఆధారంగా ఉంచబడేదాన్ని వావ్ అంటారు. ఆధారంగా ఉంచబడే ఏదైనా కావచ్చు, ఆధారంగా ఉంచబడేది ఏదైనా కావచ్చు, వావ్ అంటారు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి జైన్. నెక్స్ట్ వచ్చేసరికి జైన్ అన్నమాట. జైన్ అంటే కత్తి. జైన్ అంటే కత్తి. అర్థమవుతుందండి? ఈ యొక్క పదాన్ని నేను రాయడం జరిగింది. జైన్ అనే అక్షరము పూర్తిగా దాన్ని చదివే విధానంలో అక్షరాల రూపంలో రాయడం జరిగింది. జైన్ అంటే కత్తి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి హెత్ అనగా కంచె. అర్థమవుతుందండి? హెత్ అనగా కంచె అన్నమాట. హైన్ అనగా కిటికీ, వావ్ అనగా ఆధారంగా ఉంచబడేది, జైన్ అనగా కత్తి, హెత్ అనగా కంచె. కాబట్టి ఈ యొక్క పదాలలో హెబ్రూ భాషలో ఒక్కొక్క పదానికి ఒక్కొక్క అర్థం ఉండటం జరిగింది. కాబట్టి దీనికి ముందు 4 అక్షరాలు మనం తెలియజేయడం జరిగింది. దాని తర్వాత 4 అక్షరాలు కూడా ఇప్పుడు మీకు నేను తెలియజేయడం జరుగుతుంది. హాయిన్ అనగా కిటికీ, వావ్ అనగా ఆధారంగా ఉంచబడేది, జైన్ అనగా కత్తి, హెత్ అనగా కంచె. అయితే ఈ యొక్క పదం వచ్చేసరికి హాయిన్. పదరూపంలో మనం రాసి చదవాలి అని అంటే ఈ యొక్క అక్షరాలన్నీ కలిస్తే దీన్ని చదవచ్చు మనము. ఇది వచ్చేసరికి వావ్, ఈ పదం వచ్చేసరికి వావ్ అన్నమాట. ఈ వావ్ అనే పదాన్ని మనం అక్షర రూపంలో చదవాలి అని అంటే ఈ విధంగా అక్షర రూపంలో రాస్తే వావ్ అని చదవటానికి వీలుగా ఉంటుంది మనకి. అయితే ఇది జాయిన్, ఈ అక్షరం వచ్చేసరికి జాయిన్ అన్నమాట. ఈ యొక్క జాయిన్ అనే అక్షరాన్ని మనం చదవాలంటే ఈ అక్షర రూపంలో రాస్తే మనం చదవటానికి వీలుగా ఉంటుంది. అయితే ఇది వచ్చేసరికి హెత్. ఈ హెత్ అనే అక్షరాన్ని మనము చదవాలంటే ఈ యొక్క అక్షర రూపంలో ఇక్కడ నేను 2 చుక్కలు పెట్టాను. ఇవి వచ్చేసరికి ఒత్తులు. ఈ ఒత్తులు పెట్టి అక్కడ హెత్ అనే పదం రాస్తే ఇది హెత్ అవుతుంది అనమాట. హెత్ అనే పదం రాయాలంటే ఇక్కడ నేను హెత్ అని ఇది ఇక్కడ వచ్చేసరికి టఫ్ రాశారనమాట, టెత్ అనమాట. ఇది టెత్ రాయడం జరిగింది కాబట్టి హెత్ అనమాట ఇది అక్షర రూపంలో. కాబట్టి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రతి ఒక్క అక్షరానికి ప్రతి ఒక్క అర్థం ఉంటుంది. కాబట్టి హాయిన్ అనగా కిటికీ అనే అర్థము, వావ్ అనగా ఆధారంగా ఉంచబడింది, ఏదైనా కావచ్చు, జాయిన్ అనగా కత్తి, హెత్ అనగా కంచె. కాబట్టి మీకు నేను గుర్తుల భాషల్లో కూడా ఈ యొక్క అక్షరాల్ని రాసి చూపిస్తాను. ఇప్పుడు గుర్తుల భాషల్లో కూడా ఈ యొక్క అక్షరాలని ఖచ్చితంగా మీకు నేను రాసి చూపిస్తాను, చూడండి. ఇది హాయిన్, గుర్తుల భాషలో ఇది హాయిన్ అన్నమాట. ఇది వావ్, ఇది వచ్చేసరికి వావ్ అన్నమాట. ఇది వచ్చేసరికి జాయిన్, ఇది వచ్చేసరికి టెత్ అన్నమాట. అర్థమవుతుందండి? ఇది హాయిన్, ఇది వావ్, ఇది జాయిన్, ఇది హెత్.
ఇది ఓల్డ్ హెబ్రూ అన్నమాట. ఓల్డ్ హెబ్రూ సింబాలిక్ లాంగ్వేజ్, అర్థమవుతుందండి. ఇది ఓల్డ్ హెబ్రూ అనమాట. మొట్టమొదటిగా వ్రాయబడిన సింబాలిక్ లాంగ్వేజ్ అనమాట. హెబ్రూ లాంగ్వేజ్ అనేది మొట్టమొదటిగా గురుతుల భాషలో రాయటం జరిగింది. గురుతుల భాషలో తండ్రి అయిన దేవుడు ఆ యొక్క నరులకు నేర్పించడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిగా హెబ్రూ లాంగ్వేజ్ రాసినప్పుడు సింబాలిక్ లాంగ్వేజ్ అనగా గురుతుల భాష. ఈ యొక్క గురుతుల భాషలో హెబ్రూ లాంగ్వేజ్ అనేది మొట్టమొదటిగా ఉండేది. కాలక్రమేణంగా ఈ యొక్క లిపి భాషలో వచ్చేసింది అనమాట. అనగా ప్రతిదీ కూడా రాసే విధానంలో మార్పులు చెందుతూ వచ్చిందనమాట. అర్థమవుతుందండి. గురుతుల భాష అంటారనమాట. ఇది మనం చూసినట్లయితే కొన్ని కొన్ని పురాతన వస్తువుల మీద కానీ వాటి మీద కానీ ఈ యొక్క గుర్తులు ఉంటాయి, గమనించండి మీరు. దీనికి ముందు వీడియోలో కూడా నేను ఈ యొక్క గుర్తుల భాషల్ని, దీనికి ముందు రాసిన 4 అక్షరాలకు కూడా ఆ యొక్క గురుతుల భాషని, హెబ్రూ గుర్తుల భాషని రాయటం జరిగింది. అయితే ఆ వీడియోలో కూడా ఇదే విధానంలో మీకు నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా హెబ్రూ లాంగ్వేజ్ అనగా హెబ్రూ లాంగ్వేజ్లో హెబ్రూ భాషకు సంబంధించి గురుతుల భాష అన్నమాట. ఇది వచ్చేసరికి ఐన్, ఇది వచ్చేసరికి వావ్, ఇది వచ్చేసరికి జైన్, ఇది వచ్చేసరికి హెత్. ఐన్ అంటే కిటికీ అని అర్థం, వావ్ అంటే ఆధారంగా ఉంచబడటం, దేనికైనా కావచ్చు. జైన్ అనగా కత్తి, హెత్ అనగా కంచె. కాబట్టి ఇవి ఓల్డ్ హెబ్రూ గుర్తులు అన్నమాట. ఇవంతా కూడా ఓల్డ్ హెబ్రూ అనమాట. మొట్టమొదటి రాయడం జరిగిన హెబ్రూ లాంగ్వేజ్ గుర్తుల భాష అనమాట ఇదంతా కూడా. కాబట్టి ఇది తర్వాత మళ్ళీ తిరిగి రాయటం జరిగిన భాష అనమాట. కాబట్టి మనం హెబ్రూ బైబిల్ చూసినట్లయితే ఈ లాంగ్వేజ్లోనే ఉంటుంది ఎక్కువగా, లేదా మోడర్న్ హెబ్రూలో ఉంటుంది. మోడర్న్ హెబ్రూలో వచ్చేసరికి మీకు ఒత్తులు ఉండవు. మోడర్న్ హెబ్రూ చదవాలంటే ఇలా ఓల్డ్ లాంగ్వేజ్ వస్తేనే మోడర్న్ హెబ్రూ చదవటానికి కుదురుతుంది. ఓల్డ్ హెబ్రూ చదవటం రాకపోతే మోడర్న్ హెబ్రూ చదవటానికి వీలు కుదరదు. ఎందుకంటే మోడర్న్ హెబ్రూలో నీకు ఒత్తులు ఉండవు, ఉట్టి అక్షరాలు మాత్రమే రాస్తారు. కానీ చదవటానికి కొత్తగా నేర్చుకోవాలి చదువుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం మోడర్న్ హెబ్రూ చదవటానికి కుదరదు, ఎందుకంటే దాంట్లో ఒత్తులు ఉండవు, అక్షరాలు మాత్రమే ఉంటాయి. కాబట్టి ఓల్డ్ హెబ్రూలో వచ్చేసరికి మనం చదవటానికి వీలుగా ఉండేటట్టుగా ఇక్కడ ఏమని రాశారండి, ఇక్కడ హాయిన్, ఇక్కడ ఒత్తిచ్చాను, ఇక్కడ ఈ రెండింటికి సంబంధం అనమాట. హాయిన్ అట్లాగా ఇక్కడ ఒత్తిచ్చాను, ఆ ఒత్తు. వావ్, ఇది వానే, ఇది వావ్, ఇది వావ్, ఈ రెండు వావ్ అక్షరాలే. ఐదు వచ్చేసరికి ఆలెఫ్, ఇది ఆలెఫ్ ఒత్తు అనమాట. కాబట్టి వావ్ అర్థమవుతుందండి? ఇది జైన్, ఇది ఆలెఫ్, ఇది యోద్, ఇది నున్ సోఫీత్. ఇది చెప్పాను కదండి మీకు నేను గత వీడియోలో. ఈ సోఫిస్ అనేవి ఫైనల్ వర్డ్స్ అనమాట. అర్థమవుతుందండి? ఈ సోఫిస్ ఇక్కడ కూడా సోఫీత్ వాడని చూడండి, నున్ సోఫీత్. ఇవన్నీ ఫైనల్ వర్డ్స్ కింద వాడతాం అనమాట మనము. సోఫిస్ అని ఏవైనా కానీ మెమ్ సోఫీత్ కావచ్చు, కొఫ్ సోఫీత్ కావచ్చు, ఫై సోఫీత్ కావచ్చు, నున్ సోఫీత్ కావచ్చు, మెమ్ సోఫీత్ కావచ్చు. ఈ సోఫిస్ అనే వాడే పదాలన్నిటికీ కూడా మనము ఈ యొక్క పదాలు వాడేటప్పుడు చివరిలో వాడతాం, ఎండింగ్ వర్డ్స్ అనమాట. అవి మధ్యలో వాడటానికి అసలు లేదు, అవి ఎండింగ్ వర్డ్స్ మాత్రం ఉపయోగించాలి వాటిని. ఇప్పుడు ఇక్కడ హైన్ అని వాడాను కదా, కాబట్టి ఇక్కడ నున్ సోఫీత్ వస్తుంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ వావ్, ఇక్కడ సోఫీత్ ఉండదు, ఎందుకంటే వావ్ అనే అక్షరం ఒకటే కాబట్టి వావ్ మరలా తిరిగి ఇక్కడ వచ్చింది. ఇది సోఫీత్ లేదు, డబుల్ వర్డ్స్ కాదు, సింగిల్ వర్డ్ అది. కాబట్టి జైన్ ఇక్కడ నా వచ్చిందనమాట, అంటే నున్ సోఫీత్. ఇక్కడ ఫైనల్ సోఫీత్ వాడాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి హెత్, అర్థమవుతుందండి? హెత్ అనగా టఫ్ టెత్, దీనికి ఒక అర్థం ఉంది. టెత్ అంటే సిలువ అని అర్థం, అర్థమవుతుందండి? టెత్ అంటే సిలువ అని అర్థము. అది మీకు నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను, జస్ట్ చెప్తున్నాను అంతే మీకు నేను. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క భాష వచ్చేసరికి, ఈ యొక్క అక్షరాలు వచ్చేసరికి గుర్తుల భాష, ఓల్డ్ హెబ్రూ గుర్తుల భాష అనమాట. ఈ అక్షరాలు, ఈ నాలుగు పదాలు కూడా. ఇది వచ్చేసరికి దాని తర్వాత వచ్చిన నెక్స్ట్ హెబ్రూ లాంగ్వేజ్ అనమాట. వీటిల్లో ఒత్తులు అవన్నీ ఉంటాయి. వీటిలో వచ్చేసరికి కూడా నీకు ఒత్తులు అవి ఉండవు. కాబట్టి జాగ్రత్తగా గమనించాలండి. గత వీడియోలో మీకు తెలియజేసినట్టుగా ఈ వీడియోలో కూడా హెబ్రూ లాంగ్వేజ్ వాటి యొక్క పదాలు, వాటి యొక్క అర్థాలు మీకు నేను తెలియజేయడం జరిగింది. దాంతోపాటు అడ్వాన్స్డ్గా ఓల్డ్ హెబ్రూ గుర్తుల భాష ఆ యొక్క అక్షరాలు ఎలా ఉంటాయని కూడా వాటి పక్కన రాసి మళ్ళీ తిరిగి మీకు నేను రాసి చూపించడం జరిగింది. కాబట్టి ఇది మీకు అడ్వాన్స్డ్ అని చెప్పొచ్చు. కాబట్టి ఎంతమంది ఎలా చెప్తున్నారో నాకే తెలియదు, కానీ మీకు మాత్రం మన ఛానల్ ద్వారా మీకు చాలా చక్కగా, సింపుల్గా, చాలా తేలిగ్గా అర్థమయ్యేటట్లుగా నేర్పించాలని కోరుకుంటున్నాను నేను. కాబట్టి మన ఛానల్లో ఈ యొక్క భాష నేర్పించడం జరుగుతుంది, హెబ్రూ లాంగ్వేజ్. జాగ్రత్తగా శ్రద్ధగా నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ఎంతమంది అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఈ యొక్క విధానంలో మీరు బైబిల్ నేర్చుకున్నట్లయితే, ఈ యొక్క విధానంలో మీరు హెబ్రూ లాంగ్వేజ్ నేర్చుకున్నట్లయితే మీకు చాలా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.